నా పేరు కొమ్మినేని దామోదర్ నాయుడు దానామూర్తిపల్లి చంద్రగిరి మండలం తిరుపతి జిల్లా ఆంధ్రప్రదేశ్ ఈరోజు చంద్రగిరి అంబేద్కర్ విగ్రహం దగ్గర ఎందుకు నేను ఈ విధంగా గాంధ్యవేషం వేసి ఈ విధంగా చేస్తున్నానంటే గత ఐదు సంవత్సరాలుగా పరిపాలన చేసిన జగన్మోహన్ రెడ్డి దౌర్జన్యాలు దారుణాలు హత్యలతో చేసిన విధంగా చేసి అదే ఈ ఈరోజు చంద్రబాబు నాయుడు ఆ విధంగానే చేస్తున్నారు రాష్ట్రం భ్రమించి మతి భేమించి ఈ రోజు ఢిల్లీలో పోయి నిరాహార తీసుకుంటా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి అతను మధ్య ప్రేమించి ఈ రోజు అడవి ఉన్నాడు అంటే మనం ఎట్లా చేసినామో ప్రజెంట్ సీఎం కూడా అట్లా చేస్తున్నాడని మన కాన్సెప్ట్ తో ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఆ విధంగా ఆడపై కూర్చున్నాడు మా నాయకుడు మచ్చలేని నాయకుడు అతని కోసం ఈ రోజు నేను సాయంకాలం ఆరు వరకు నేను గాంధీ వేషంలో నిరాహార తీసుకొచ్చావాలని ఈ రోజు నేను తీసుకొచ్చినాడు వాళ్ళు చేసిన దౌర్జన్యాలు చూడండి వాళ్ళ గవర్నమెంట్లో ఒకసారి చూసి వాళ్ళు చేసిన దౌర్జన్యాలు ఇలా దౌర్జన్యాలు చేసినాడు చంద్రబాబు నాయుడు దౌర్జన్యం చేస్తున్నాడు లోకేష్ దౌర్జన్యం చేస్తున్నాడు ఇంకొకటి దౌర్జన్యం చేస్తున్నాడు రాష్ట్రపతి రాష్ట్రపతి పాలన పెట్టు ఇంకొక పాలన పెట్టి అని మాట్లాడుతున్నాడే అతను ఐదు సంవత్సరాలు ఇవన్నీ ఎందుకు చేశాడు ఏమైంది చూడండి ఒకసారి ఒకసారి చూడు అమరావతి రైతుల మహిళ రైతుల గోడు చూడు ఆరు వందల ముప్పై ఒక్క రోజులు వాళ్ళు నిరాహార తీసాడే అప్పుడు ఏడుకుపోయింది నీకు అప్పుడు గాడిదీలు వ్యాప్తాడు నీకు తెలివే ఈ రోజు చంద్రబాబు నాయుడు సక్రమంగా పరిపాలన చేయలేదు రౌడీజం చేస్తున్నాడు బోటాయిజం చేస్తున్నాడు రాష్ట్రపతి పాలన పెట్టాలని ఢిల్లీలో పోయి కూర్చున్నాం ఇక్కడ నీకు ప్రజావేదిక కూల్చిన సందర్భంలో రాష్ట్ర ప్రజలు ప్రతిపక్ష హోదా కూడా నీకు ఇవ్వకుండా ఈ రోజు నిన్ను అసెంబ్లీ హాల్కి ప్రతిపక్ష హోదా లేదు నూట నలభై మంది ఎమ్మెల్యేలు ఇంటికి పరిమితం చేశారు రాష్ట్ర ప్రజలు హ్యాడ్స్ ఆఫ్ చెప్పొచ్చు ఆంధ్రప్రదేశ్ జనాలకు మీ నూట నలభై మంది ఈ రోజు ఇంట్లో అమ్మమ్మ యూగిలు దాపు కూర్చోన్నారు అదే మేము ఇరవై మూడు ఎమ్మెల్యేలు ఈ రోజు ఎన్డీఏ తరఫున నూట అరవై నాలుగు మంది వచ్చారు నా కాన్సెప్ట్ అయితే నూట డెబ్బై ఐదు అదేదో పొరబోట్లు నీకు పదకొండు వచ్చాయి నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో మా ఎవకెనటం నారా లోకేష్ బాబు గాలిలో నువ్వు అడ్రస్ ఎక్కడో కొట్టుకో ముడుస్తున్నావు నూట ఐదు మాయే నేను ఈ రోజు ఇక్కడ చెప్తా ఉన్నా లోకేష్ వస్తాడు రెండు వేల ఇరవై తొమ్మిదిలో నువ్వు గాలి కొట్టుకోపోతావు జగన్మోహన్ రెడ్డి గుర్తు పెట్టుకో